నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine news telugu. కొండవాగుల ఉధృతంగా ప్రవహిస్తున్న సందర్భాల్లో వాగులు దాటే ప్రయత్నాలు చేయరాదని ఎస్ఐ ఎస్ పవన్ కుమార్ హెచ్చరికలు జారీ చేశారు. కొండవాగుల జలాలతో ఎల్లండిపేట కొవ్వాడ రిజర్వాయర్ నీటితో నిండింది. రిజర్వాయర్ వద్ద తొంభై పాయింట్ డెబ్బై మీటర్ల నీటి మట్టం నమోదయ్యిందని, అదనపు జలాలను స్పిల్వే రెండు గేట్లు ఎత్తి నాలుగు వందల క్యూసెక్కుల జలాలు దిగువకు విడుదల చేసినట్లు రిజర్వాయర్ సిబ్బంది తెలిపారు. కొవ్వాడ రిజర్వాయర్ నుండి విడుదల చేసిన జలాలు పట్టిసీమ అవుట్ ఫాల్ స్లూయిజ్ నుండి గోదావరిలోకి ప్రవహిస్తున్నాయి. కడమ్మ కాలువ జలాలు, ఇసుక కాలువ జలాలు కడమ్మ వంతెన నుండి కడమ్మ స్లూయిజ్ గేట్ల ద్వారా గోదావరిలోకి ప్రవహిస్తున్నాయి. పోలవరం ఏజెన్సీ గ్రామాల్లో సున్నాలగండి కాలువ, గుంజవరం కాలువ, జిల్లెలగూడెం కాలువ, నక్కల కాలువలు పొంగి కల్వర్టుల ద్వారా దిగువకు ప్రవహిస్తున్నాయి. పోలవరంలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించి ప్రజానీకం ఇండ్లకే పరిమితమయ్యారు. ప్రజానీకం కొండవాగుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, కొండవాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న సందర్భంలో వాగులు దాటే ప్రయత్నాలు చేయరాదని ఎస్ఐ పవన్ కుమార్ హెచ్చరికలు జారీ చేశారు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగుల కల్వర్టుల వద్ద పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు ఎస్ఐ ఎస్ పవన్ కుమార్ తెలిపారు.